స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్ నరహరసెట్టి రవి కృష్ణ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్, ట్రస్ట్ మల్టీస్పెషాలిటీ హాస్పిటల్స్, ఇనోదయ హాస్పిటల్స్, శ్రీ భవానీ డెంటల్ హాస్పిటల్ సహకారంతో కాకినాడ బార్ అసోసియేషన్ సభ్యులకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Additional District and Session Judge P Kamaladevi ribbon cut చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నిరంతరం బిజీగా గడిపే న్యాయవాదులకు వైద్య శిబిరాలు చాలా అవసరమని అన్నారు. ఇప్పుడు ఉన్న ఈ బిజీ షెడ్యూల్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని, ఇలాంటి వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేవలందించిన పలువురు వైద్యులకు పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ బార్ అసోసియేషన్ సెక్రటరీ చెక్క శ్రీనివాస్, secretary Chandu, treasurer Pavan, health camp coordinator Chiranjeevi Reddy, president elect Srikanth తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా రోటరీ గోల్డెన్ జూబ్లీ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మెగా మెగా మెడికల్ క్యాంప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా ఏంటంటే ఉన్నాయో మా అందరినీ కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, గైనిక్ కూడా మేడం వస్తున్నారు, గైనిక్ కూడా. అలాగే ఈసీజీ మిషన్స్ కూడా రెండు ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ టైం మన బార్లో ఇప్పుడు వరకు ఈసీజీ మిషన్ పెట్టలేదండి, అవి కూడా ఏర్పాటు చేసి అన్ని రకాల టెస్టులు ఉన్నాయి. అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you sir. మీరంతా ఇలాగా
ఇనోదయ హాస్పిటల్ అండి, డాక్టర్ రమోహన్ రావు బాగా మా రోటరీ కొలీగ్, మా రొటేరియన్ పాస్ట్ ప్రెసిడెంట్ అండి మేడం ప్రభాకర్
మీ యొక్క సేవలు మాత్రం హర్షించదగినవండి.
ప్రెసిడెంట్ అండి. మాది తప్ప అయిపోతుందండి.
ఇద్దరు నిజంగా మా మానవ సేవే మాధవ.
డైరెక్టర్ డాక్టర్ గొడవర్తి రామ్మోహన్ గారిని అడగడం జరిగింది. అడగగానే వెంటనే ఇమీడియట్గా సార్ యాక్సెప్ట్ చేసి ఈ మెగా హెల్త్ క్యాంప్ చేయడానికి ముందుకు వచ్చారండి. ఈ మెగా హెల్త్ క్యాంప్లో మా సీనియర్ ఫిజిషియన్ డాక్టర్ గౌతమ్ కృష్ణ గారు మరియు నెక్స్ట్ డాక్టర్ మాధవరావు గారు, orthopedic surgeon and joint replacement surgeon, next doctor Devi గారు general surgeon and S B M dental hospital consultants కూడా వచ్చారండి. ఇక్కడ ఆల్ మొత్తం టోటల్ ఆల్ స్పెషాలిటీస్ అన్నిటికీ కూడా ఇక్కడ వైద్యం అనేది జస్ట్ ఏంటంటే కన్సల్టెంట్స్ అనేది అవైలబుల్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీకున్న జస్ట్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే హెసిటేట్ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా డీటెయిల్గా జస్ట్ అడిగి ప్రతిదీ కూడా తెలుసుకుని ఆ డాక్టర్స్ని కన్సల్ట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. ప్రతి ప్రాబ్లమ్స్కి కూడా జస్ట్ ఇక్కడ సొల్యూషన్ అనేది కూడా ఉంది.
ఈ రకమైన వైద్య క్యాంపులు అనేవి ఈ రోజుల్లో చాలా అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా దైనందిక ఎవరికి ఉండే షెడ్యూళ్ళు వాటితో బిజీగా అయిపోతున్నారు, హెల్త్ నెగ్లెక్ట్ చేస్తున్నారు. దానివల్ల మనం రోజు పేపర్లో కానీ మన చుట్టుపక్కల వాళ్ళని కానీ చూస్తున్నాము. ఎంతోమంది ఏమో ఏమి లేకుండా అలా అలాగా చనిపోవడం అనేది జరుగుతుంది. మనం మనగా మనకుగా మనం ఎవరైనా కూడా హెల్త్ మీద శ్రద్ధ అనేది పెట్టడం తగ్గిపోయింది. అట్లాంటప్పుడు ఈ ఈ రకమైన క్యాంపులు పెట్టినట్టయితే ప్రతి ఒక్కరూ ఆ క్యాంపుల్లో ఏ ఏ డాక్టర్లు ఏ ఏ నిపుణులు వచ్చారో వాళ్ళందరి దగ్గర కూడా మనం ఒక్కొక్క ఒకసారి చెక్ చేయించుకుని మనము అన్ని రకాలుగా ఫిట్టు లేదా ఏ రకంగా ఏ ఇబ్బందులు ఉన్నాయి, వాటికి తగిన ఎలాగా ట్రీట్మెంట్ తీసుకోవాలి, అవన్నీ సలహాలు తీసుకొని మన యొక్క హెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. అందుకని మన హెల్త్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ క్యాంపుల్లో ఈ డాక్టర్లు ఎంతో మంచి హృదయంతో ఈ రోటరీ క్లబ్ వారు కానీ, ఎన్ఆర్కే గారు కానీ, బార్ వారు కానీ ఇలాగా పెట్టడం అనేది చాలా హర్షించదగిన విషయము. వీళ్ళందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ యొక్క సదుపాయాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండి మంచిగా లబ్ధిని పొందాలని కోరుకుంటున్నాను.